హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా మా చెట్టు. మీకు పోయినసారి షార్ట్ వీడియోలో చూపించాను, చిన్న చిన్న పిందెలు వచ్చినాయి కదా. ఇప్పుడు చూడండి కాయలు చూసారా ఎంత బాగా వచ్చినాయో, మీకు చూపిస్తాను ఇదిగోండి కాయలు బాగా కాసినాయి కాయలు చెట్టుకి. చూసారు కదా, అసలు చెట్టుకి మాత్రం బాగా అంటే బాగా కాసినాయి కాయలు ఈసారి. ఈసారి నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను కాబట్టి, అంటే మా అమ్మ వాళ్ళ కాడ మా అమ్మ ఇంటి కాడ ఉండలేను, కాకపోతే మేము మా ఊరు వచ్చేసాను. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా కాయలు గుత్తులు గుత్తులు కాస్తున్నాయి చెట్టుకి. అసలు లోపలైతే చెప్పక్కర్లేదు అసలు. ఇదిగోండి చూడండి కాయలు. ఈ ఇయర్ మాత్రం నేను ఫుల్గా వేసేస్తాను. అదిగో చూసారు కదా, ఈయన కూడా ఆఖరికి పైన అంటే పైన కూడా బాగా వచ్చినాయి. ఇది పెద్ద చెట్టు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.